2029 ఎన్నికలకు కమలం పార్టీ ఎప్పటి నుంచే ఒక స్కెచ్ గీసుకుంటూ ముందుకెళ్తుందా అంటే ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అవుననే అనిపిస్తుంది. 2029 సమయంలో ఇంకా చాలా 4 ఏళ్ళు ఉంది కదా, ఇప్పటి నుంచే వ్యూహాలు. ఎందుకంటే Bharatiya Janata Party ground level work అలాగే ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే ఒక ఆర్ఎస్ఎస్ అనే ఒక అనుబంధ సంస్థతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ముందుకెళ్తుందో గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ కార్యాచరణ అంతా కూడా వాళ్ళు చేయాల్సింది చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీగా సోమవీర్రాజుకి ఇచ్చిన పదవి ఏదైతే ఉందో, సోమవీర్రాజుని ఎంపిక చేసిన నేపథ్యంలో ఆయన కూడా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండే. ఇప్పుడు తాజాగా పాకా సత్యనారాయణ ఎవరు, ఆయన కూడా ఇంతకుముందు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండే, ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయిన వ్యక్తే, ఆర్ఎస్ఎస్లో చేరి ఏబీవీపీ అయ్యి తర్వాత 1980లో ఆయన భారతీయ జనతా పార్టీలో చేరిన వ్యక్తి. ఆయన బయోడేటా చూస్తే క్లియర్గా ఉందంతా. అంటే మొత్తం ఇప్పుడు అంతా కూడా చాలా పక్కాగా పగడ్బందీగా ఆర్ఎస్ఎస్ తీసుకుంటున్న నిర్ణయాలు, ఆర్ఎస్ఎస్ వ్యక్తుల్ని ఎంపిక చేస్తున్నారు. ఇక్కడ ఎందుకు ఎంపిక చేస్తున్నారు? వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఏది ఆశించకుండా పనిచేస్తారు. డైరెక్ట్గా వలస వచ్చిన రాజకీయ నాయకుడు, లేదంటే రాజకీయాల కోసం రాజకీయాల్లోకి వచ్చిన నాయకుడు, పదవులు ఆశించే నాయకుడు అయితే పార్టీ కోసం పనిచేయడు. తన వ్యక్తిగతంగా చూసుకుంటాడు, తన లబ్ధి మాత్రం, తన ప్రయోజనం మాత్రం చూసుకుంటాడు. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాకా సత్యనారాయణ గారు కానీ సోము వీర్రాజు గారు కానీ మొదటి నుంచి వాళ్ళు అదే పార్టీలో ఉన్న వ్యక్తులు. ఏ రోజు పార్టీ మారాలనే ఆలోచన వాళ్ళు చేయలేదు, ఏ రోజు పదవులు ఆశించలేదు, ఏ రోజు పదవులు ఇవ్వలేదని చెప్పి పార్టీ మీద నిందలు వేయలేదు, ఏ రోజు పదవులకు ఆశపడి భంగపడి పార్టీ వదిలేసి వెళ్ళిపోవాలని అనుకోలేదు. అంటే పార్టీ ఇచ్చినప్పుడే ఇస్తుంది, ఇచ్చినప్పుడే తీసుకుందాం, అప్పటి వరకు పార్టీలో కొనసాగుదాం, పార్టీ మారాల్సిన అవసరం ఏముంది? మనం ఎందుకు వచ్చాం పార్టీలోకి? ఒక లక్ష్యంతో వచ్చాం, ఒక సిద్ధాంతాన్ని నమ్మొచ్చాం, ఈ పార్టీ నచ్చొచ్చాం, ఈ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేయాలని వచ్చాం, ఈ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు మేలు జరుగుతుందని నమ్మొచ్చాం. అంతే తప్ప తమకేదో జరుగుతుంది, తమకేదో ఒరుగుతుందని రాలేదు. అది వాళ్ళ సిద్ధాంతం, బీజేపీ నాయకుల సిద్ధాంతం, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన లీడర్ల సిద్ధాంతం అది. అందుకని వాళ్ళు ఏది ఆశించరు, ఇచ్చినప్పుడు తీసుకుంటారు, ఆ అవకాశం వచ్చే వరకు ఎదురు చూస్తారు, వచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఎంత కష్టపడి పనిచేశారో అంతే కష్టపడి పనిచేస్తారు. అలాంటి వాళ్ళని ఇప్పుడు తెర మీదకు తీసుకొస్తుంది. 2029 ఎన్నికలకి ఖచ్చితంగా వ్యూహాత్మకంగా తెర వెనక ఒక స్కెచ్ అయితే సిద్ధం చేసుకుంటూ వెళ్తుంది భారతీయ జనతా పార్టీ.